మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. అక్టోబర్ నెలలో మీనరాశి వారికి ఎలా ఉంటుందని చూద్దాం. అక్టోబర్ నెల మీనరాశి వారికి చాలా ఇంపార్టెంట్ నెలగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ అక్టోబర్ నెలలో ఎందుకని మీనరాశి వారికి ఈ యొక్క అక్టోబర్ నెల అనేది చాలా ఇంపార్టెంట్ అంటే, ముందుగా గురువు ఉచ్చ స్థానంలోకి రాబోతున్నాడు. అదేవిధంగా పంచమంలోకి ఉచ్చ స్థానంలోకి రాబోతున్నటువంటి గురువు, ఇప్పటి వరకు గురువు లోహమూర్తిగాను ఎటువంటి ఫలితాన్ని ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇవ్వలేదు. కానీ రాబోతున్నటువంటి అక్టోబర్ 18వ తారీఖు నుండి ఈ రాశిలో ఉండేటువంటి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు ఉచ్చ స్థానంలోకి రాబోతున్నటువంటి గురువు ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా సప్తమ నుంచి రవి యొక్క మార్పు అష్టమంలోకి జరగబోతుంది. అదేవిధంగా మిగతా గ్రహస్థితులు కూడా చాలా మార్పులు, సప్తమంలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతున్నది. అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి కుజుడు భాగ్యస్థానంలోకి మారబోతున్నాడు. ఎటువంటి గ్రహస్థితి రాబోతున్న రోజుల పాటు, అంటే నెల రోజుల పాటు ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి, మీనరాశి వారికి ఎటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు, కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఎలాంటివి ఉంటాయి, అదేవిధంగా చివరిగా ఎటువంటి గ్రహస్థితిలో ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి అనేది చూద్దాం. ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి గురువు అక్టోబర్ 18వ తారీఖున అత్యధికమైనటువంటి బిందువులతో పంచమంలోకి ఉచ్చ స్థానంలోకి మారబోతున్నాడు. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో ఉండేటువంటి శని భయాందోళన కలిగించేటువంటి ఫలితాన్ని కొంచెం ఎక్కువగా ఇస్తున్నాడు. అదేవిధంగా ఉద్యోగ పరంగాను ఫైనాన్షియల్గా కొన్ని కష్ట నష్టాలను కలిగించేటువంటి స్థితిలోకి ఈ యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంది. ఆరోగ్యపరంగాను మానసికంగాను ఈ యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఎక్కువగా వెంటాడుతూ ఉంది. కానీ ఇప్పుడు గురువు యొక్క స్థితిలో రాబోతున్నటువంటి మార్పు పంచమంలోకి ఉచ్చ స్థానంలోకి రాబోతున్నాడు. ఇది యోగకారకమైనటువంటి ఫలితాన్ని వస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ లక్ ఫ్యాక్టర్లోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వయోవృద్ధులు ఆరోగ్యపరంగా ఎవరైతే భయాందోళనకు గురవుతూ బాధపడుతూ ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. ఆరోగ్యపరంగా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు ఏవైతే ఎక్కువగా ప్రభావితం చేసి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయో వాటి నుంచి కొంచెం ఉపశమనాన్ని, ఆరోగ్యపరంగా రికవరీని కూడా ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి గురువు పంచమంలో ఉచ్చస్థానంలోకి వచ్చినప్పుడు పిల్లలకి ఎదుగుదల అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. పంచమంలో వచ్చినప్పుడు వ్యాపార పరంగాను ఆరోగ్యపరంగాను అనుకూలతను ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. ఈ యొక్క వ్యాపార పరంగా నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఎవరైతే పిల్లలు, అదేవిధంగా వయోవృద్ధులు ఎవరైతే జుట్టు రాలిపోవటం కానీ లేకపోతే మానసికమైనటువంటి సంఘర్షణ గురవుతూ ఉన్నారో వారి ఆ యొక్క డిప్రెషన్ నుంచి బయటకు తీసుకురాగలుగుతాడు యొక్క గురువు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, పుస్తక రంగ ముద్రణలో పనిచేస్తున్నటువంటి వారు, బంగారు చేతి వృత్తుల వారు, అదేవిధంగా ఎవరైతే టిఫిన్ స్టాల్స్, అదేవిధంగా హోటల్స్, కాఫీ టీ హోటల్స్, అంగళ్ళు నిర్వహిస్తున్నటువంటి వారు కూడా అనుకూలమైనటువంటి ఫలితం ఈ యొక్క గురువు ఇవ్వగలుగుతాడు. గురువు అత్యధికమైనటువంటి బిందువులతో మూల త్రికోణ స్థానమైనటువంటి పంచమంలో ఉచ్చ స్థానంలోకి రాబోతున్నాడు. ఇది యోగకారకమైనటువంటి ఫలితాన్ని రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెలలో 18వ తారీఖు నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగం గురించి దూర ప్రాంత ప్రయాణం చేయాలనుకుంటున్నారో వారికి విదేశాన ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో కూడా అనుకూలతనివ్వగలుగుతుంది. స్త్రీలకి సంతాన ప్రాప్తినిస్తుంది. అదేవిధంగా స్త్రీలు ఎవరైతే వివాహం గురించి ప్రయత్నం చేస్తున్నారో వివాహం జరగటం, సంతానం గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి సంతాన ప్రాప్తి కలగటానికి కూడా గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి యోగకారకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వడానికి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెలలో ఇంకా కొన్ని గ్రహస్థితిలో మార్పు అనేది రాబోతుంది. ముఖ్యంగా షష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. కొద్దిగా ఫైనాన్షియల్గా రొటేషన్లో అనుకూలతనిస్తున్నాడు. కాకపోతే అనుకున్నంత రొటేషన్ ఇవ్వట్లేదు. కానీ సప్తమంలోకి శుక్రగ్రహ సంచారం కూడా జరుగుతున్నది. శుక్రగ్రహ సంచారం సప్తమంలోకి జరిగినప్పుడు ఈ యొక్క నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి వైవాహిక జీవితంలో సౌఖ్యాన్ని, సుఖాన్ని ఇస్తుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ అన్యోన్యతను కొంచెం పెంచే విధంగా కూడా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి జన్మరాశిలో ఉండేటువంటి శని ముఖ్యంగా వచ్చినప్పటికీ వైవాహిక జీవితంలోనూ ఆరోగ్యపరంగాను మానసికంగాను ఎన్నో రకమైనటువంటి భయాందోళనలు, ఏదైనా అయిపోతుందేమో అనేటువంటి ఒక ఆలోచనను, అప్పుడప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకపోయినప్పటికీ కూడా కళ్ళ నుంచి నీళ్లను తెప్పించేటువంటి ఒక స్థితిని ఇస్తూ ఉంటాడు. కానీ ఈ యొక్క రాబోతున్నటువంటి గ్రహస్థితిలో కొంచెం మార్పుని, కొంచెం ప్రశాంతతని కొంచెం ఎక్కువగా ఇవ్వగలుగుతుంది. పిల్లల జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు అనేటువంటి ఒక ధైర్యాన్ని, వారి నుంచి కొంచెం సంతోషాన్ని, వారి నుంచి కొంచెం ఆనందాన్ని మిళితమై జీవితం అనేది వికసిస్తుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సప్తమంలో సమసప్తక స్థితిలో ఉన్నటువంటి రవి రాబోతున్నటువంటి అక్టోబర్ 18వ తారీఖున రెండు మార్పులు జరుగుతున్నాయి. అక్టోబర్ 18వ తారీఖున రెండు మార్పుల్లో ఒకటి గురువు అనుకూలత, రజతమూర్తిగా మారబోతున్నటువంటి గురువు, అదేవిధంగా వచ్చినప్పటికీ సప్తమంలో ఉన్నటువంటి రవి అష్టమంలోకి మారుతున్నాడు. అష్టమంలో మారుతున్నటువంటి రవి కుజుడు కలిసి యుక్తి యోగంగా మారబోతుంది. ఈ యొక్క యుక్తి యోగం ఎటువంటి ప్రభావాన్ని ఇస్తుంది అనేది కొంచెం ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా దాని గురించి కూడా చెప్తాను. అష్టమంలోకి ఎప్పుడైతే రవి అదేవిధంగా ఈ యొక్క రవి దాంతోపాటు కుజుడు కలుస్తాడో ఈ యొక్క యుక్తి యోగం అంత యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ముఖ్యంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా వయోవృద్ధుల ఆరోగ్యపరంగా రికవరీ అనే ముందుగా నేను చెప్పాను. రికవరీ ఉన్నప్పటికీ కూడా కొన్ని ఆరోగ్య సంబంధితమైనటువంటి సమస్యలు విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి.
ఎవరికి పడితే వారికి సంతకాలు పెట్టడం, హామీ సంతకాలు పెట్టడం మానుకోవాలి. అప్పులు ఇవ్వడం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇస్తే ఒక తంట, మళ్ళీ తిరిగి అడిగితే ఇంకో తంట అనేటువంటి విధంగా జీవితం అనేది ఉంటుంది. కాబట్టి అప్పు ఇవ్వనే ఎలా, వాటితో తిట్టించుకోనే ఎలా అన్నట్టుగా వాడి అప్పులు ఎందుకు ఇవ్వాలి, వాటితో తిట్టించుకోవడం ఎందుకు అనేటువంటి కొన్ని సమస్యల నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. స్థిరచరాస్తుల విషయంలో, విలువైనటువంటి డాక్యుమెంట్స్ విషయంలోనూ జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో ఈ రాశిలో ఉండేటువంటి వారు మీ యొక్క విలువైనటువంటి ఆభరణాలు, వస్తువుల విషయంలో జాగ్రత్తలు అనేది అవసరంగా చెప్పడం జరుగుతుంది. ఉద్యోగపరంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం సానుకూలమైనటువంటి స్థితి ఇప్పుడు రాబోతుంది. ఎందుకంటే శని యొక్క ప్రభావరీత్యా దాని యొక్క ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు యోగాన్ని ఇవ్వగలుగుతున్నాడు. వ్యాపారంలో కొంచెం స్తబ్దుగా ఉన్నటువంటి వ్యాపారంలో కొంచెం ముందడుగు పడటానికి సూచికలు అనేవి బాగా కనిపిస్తూ ఉన్నాయి. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి రాశిలో ఉండేటువంటి వారికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు, ముఖ్యంగా విద్యార్థులు, విద్య అర్థించేటువంటి వారి విద్యార్థులు సానుకూలమైనటువంటి ఫలితాలు మళ్ళీ గాడిలో పడటానికి వారి యొక్క విద్య అనుకూలమైనటువంటి స్థితి గోచరిస్తూ ఉన్నది. గురువు ఉచ్చ స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. ఇది లాభించే విధంగా ఉంటుంది. విద్యా రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, అదేవిధంగా విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి వారు, స్కూల్ మేనేజ్మెంట్స్ వారు, వీరందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. పుస్తక రంగ ముద్రలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా బంగారు వృత్తి, చేతి వృత్తి వారు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడానికి అనుకూలంగా ఉంది. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఈ యొక్క ఏవైతే నెగిటివ్స్ చెప్పానో, అంటే ఏవైతే విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పానో ఆ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడే జీవితం సుఖంగా ఉంటుంది. ఆ విషయాల జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కోపతాపాలు తగ్గించుకోండి. జీవితం అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలకి ఎదుటి వారిని నిందించటం, దుర్వ్యయాన్ని తగ్గించుకోండి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకొని ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఏ విషయానికి ఖర్చు పెట్టాలి అనేటువంటి విషయంలో జీవితాల్లో సుఖప్రదంగా చేసుకోండి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెలలో ఎటువంటి పరిహారాలు తీసుకోవాలని చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. అదేవిధంగా రాహు యొక్క స్థితి కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది కాబట్టి దుర్గాదేవి అనుష్ఠానం చేసుకోవటం, అమ్మవారిని యొక్క ఉండేటువంటి 30 తిథుల్లో పౌర్ణమి తిథికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ యొక్క 30వ తిథి పౌర్ణమి తిథి, 15వ తిథి పౌర్ణమి తిథి. విశిష్టమైనటువంటి యొక్క తిథి అమ్మవారికి చేసేటువంటి కుంకుమార్చన అనేది ఎంతో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఆ యొక్క కుంకుమార్చన ఎందుకంటే అమ్మవారి త్రిలింగ స్వరూపిణి, బ్రహ్మ ఈశ్వర అదేవిధంగా రుద్ర రూపాలను కలిగినటువంటి అమ్మవారు అన్నమాట. అమ్మవారికి వచ్చేటప్పటికి ఈ యొక్క చేసేటువంటి ఈ యొక్క ఏదైతే కుంకుమార్చన ఉంటుందో ఆ కుంకుమార్చన ప్రభావం అనేది జీవితంలో మనకు నిజ నిర్ధారణ, అదేవిధంగా నిజరూపధారిణి అనేటువంటి అమ్మవారు సరైనటువంటి మార్గంలో మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. మనల్ని అన్ని వేళలా అంటే త్రికాలాల్లోనూ మన పక్కనే నడుస్తూ జరిగేటువంటి ఒక అనర్థాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి నుంచి అమ్మవారు మనల్ని కాపాడుతూ ఉంటారు. స్వస్తి.